అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Rythu Bandhu Telangana రాష్ట్రంలో రైతులు ఐదు వేల రూపాయలు ఎప్పుడు పడతాయని ఎదురు చూడడం జరుగుతుంది. అయితే పది ఎకరాల లోపు వరకే ముందుగా ఈ డబ్బులు అయితే జమ చేస్తామన్నట్టు సమాచారం అయితే రావడం జరిగిందనమాట. అయితే ఇప్పటికే మొన్నటి నుండి అంటే గత రెండు మూడు రోజుల క్రితమే మనకు అర్ధ ఎకరా అండ్ ఎకరా వాళ్ళకి డబ్బులు అయితే క్రెడిట్ అయినాయి. వాటికి సంబంధించిన ప్రూఫ్స్ కూడా మనం ఛానల్స్లో చూడడం జరిగింది. మన సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ చూశారు. అయితే ఇక మిగిలిన ఒకటి నుండి అండ్ అదేవిధంగా ఐదు ఎకరాల వరకు అండ్ నెక్స్ట్ పది ఎకరాల వరకు ఇక ఈ వారంలో అంటే రేపు సోమవారం నుండి మనకు శనివారంలోగా ఈ ఏవైతే పది ఎకరాల లోపు వరకు అయితే డబ్బులు క్రెడిట్ అయితే అయిపోతాయి అన్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే బడ్జెట్ పైన కొంచెం ఆడిటింగ్ చేసుకోవడం వల్లనే ఈ కొంచెం డిలే అవుతుంది అన్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే దీనిపైన మనకు కేటీఆర్ గారు కూడా ప్రశ్నించడం జరిగింది. ఇక అన్ని డబ్బులు రెడీగా ఉన్నా కూడా ఇంత డిలే ఎందుకు చేస్తున్నారు అన్న దానిపై సో రైతులు కౌలు రైతులు ఎదురు చూస్తున్నారని అసెంబ్లీలో ప్రస్తావించారు. అయితే ఈ డబ్బులు త్వరగా వేయాలనేసి ప్రతిపక్ష పార్టీలు కూడా డిమాండ్ అయితే చేస్తున్నాయి అన్నమాట సీఎం రేవంత్ రెడ్డి గారి సర్కార్ని. అయితే డెఫినెట్గా ఈ డబ్బులు మనకు శనివారంలోగా పది ఎకరాల లోపు వారికి పడతాయి. అండ్ దీనికి సంబంధించిన స్టేటస్ ఎట్లా చెక్ చేసుకోవాలన్న దానిపైన వెబ్సైట్ ఇంకా అయితే వాళ్ళు డిజైన్ చేయలేదు, రూపకల్పన అయితే చేస్తున్నారు. దానిపైన డిజైనింగు టెక్నికల్గా ఫార్మాలిటీస్ అయితే ఫినిష్ చేస్తున్నారు. సో వన్స్ డబ్బులు రాగానే నేను మరొకసారి వీడియో పెడతాను. సో శనివారంలోగా అంటే మనకు ఈ వచ్చే శనివారంలోగా పది ఎకరాల లోపు వరకు డెఫినెట్గా పడిపోతాయి డబ్బులు. అండ్ ఐదు ఎకరాలు ఆరు ఎకరాల లోపు వరకు వెనస్డే వరకు అంటే బుధవారం లోపు వరకు ఈ డబ్బులు పడే అవకాశాలు ఉన్నట్టు సమాచారం ఉండడం జరిగింది. అండ్ రైతులు కౌలు రైతులకు ఏ విధంగా డబ్బులు వేస్తారు అండ్ తెలంగాణ స్కీమ్స్ పైన అండ్ పథకాల పైన ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్ ముందుకు వస్తుంటాను కాబట్టి మన వీడియోని సపోర్ట్ చేసి లైక్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం మర్చిపోద్దు వాట్సాప్ గ్రూప్లలో. So thanks for watching. జై హింద్.